Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, నాలుగు దశాబ్దాల రాజకీయాల్లో చరిత్ర ఉన్న నాయకుడు రాష్ట్ర జనరల్ కార్యదర్శిగా నియమితులై అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకి గుర్తింపు ఉంటుందని కాంగ్రెస్ నాయకత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్, షబీర్ అలీ, మీనాక్షి నటరాజ్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా నన్ను బద్దం ఇంద్రకరణ్ రెడ్డి గారిని నన్ను ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. దీనికి ముఖ్య కారకులైన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి తెలంగాణ పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మా అన్న షబ్బీర్ అన్న గారు. దీనికి కారణం వీరి ఆధ్వర్యం లోపల నాకు ఈ యొక్క ప్రధాన కార్యదర్శి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బీదలకు ప్రజలకు ఎనలేని సేవ చేస్తుంది. ఈరోజు అందుకు గుర్తించడానికే ప్రజలు ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలని తెలియజేస్తున్నాను. ఈరోజు చూడండి, గత ప్రభుత్వము పది సంవత్సరాలు ఉన్న ప్రభుత్వము ఆ రోజు రైతులు వరి వేస్తా అంటే ఉరి అన్న ప్రభుత్వం కేసీఆర్ గారు. కానీ ఈ యొక్క తెలంగాణ పా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అలా కాదు, రైతులు వరి వేస్తే సన్న వడ్లు వేస్తే వాళ్ళకి ఐదు వందలు బోనస్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బీదలు ఉన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి రెండు వందల ఇంటి లోపల కరెంటు బిల్లు మాఫీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు చూడండి, గత పది సంవత్సరాలు ఏ గ్రామంలో అయినా ఏ ఒక్కరికి ఇల్లు కట్టేయలే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లు లేని పేదలందరికీ ఐదు లక్షల రూపాయలు ఇస్తూ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టి బీదలందరికీ ఇల్లు కట్టేయడం జరుగుతుంది. అంతేకాకుండా చూడండి, ఈరోజు బస్సు మహిళల గురించి బస్సు ఫ్రీ చేయడం జరిగింది. ఇక రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది కనుకనే కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. వచ్చే ఎన్నిక అతి తొందర లోపలనే జూలైలో జూలై ఆగస్టు లోపల లోకల్ ఎన్నికలు వస్తున్నాయి కనుక ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ గ్రామ పంచాయతీ కానీ మున్సిపల్ కానీ వీటి ఎన్నికల సంఘ ప్రజలు ముందు ముందు ఉండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలను గుర్తించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అన్ని ఎంపీటీసీ సర్పంచ్ అండ్ గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ జడ్పీటీసీ కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని ఆశిస్తున్నాను.